పచ్చలు దొరికి ఏ వీటికే దొరుకు
అదొక అవి టమాటాలు పోసావా?
అవన్నీ ఒక దగ్గర పెట్టు, ఒక దగ్గర ఏమవుతుంది?
అది
వద్దట ఏదంటాను అది ఎవరికి మరి?
జోకి
అది ఎవరికి పండుకాయ?
పండుకాయ కాదు, అన్నీ ఒక దగ్గరనే, కానీ అవన్నీ అయితే ఇవేనండి గట్ల.
అన్నీ ఒక్క దగ్గర బిడ్డ, కానీ జర ఇవన్నీ
కాయి సపరేటా? ఇగో ఈ తట్టు చేయించుకుంటావా జోకుట తట్టున.
కిలో కిలో జోకొని ఉంటివి.
జోకు అయిపోకు పోయి
ఎన్ని ఉన్నాయో అన్నీ ఒకటే పరి జోకమన్నాడు. ఎన్ని ఉన్నాయో అందుకని ఎనిమిది వందల నలభై రెండు గ్రాములు తీసేయాలి.
నీకు అప్పుడు లెక్క అర్థమవుతుంది.
అయ్యో, దగ్గ- ఒక దగ్గర వేయకే.
అవి గిట్ల జోకు మొత్తం.
ఇప్పుడు ఎన్ని కిలోలు? నాకు కిలోలు చెప్పుంది.
రెండున్నర రెండున్నర
జరాగు తీసేయాలా?
నువ్వు రెండు
పోయి పోయి
రెండున్నర
రెండున్నర మూడు కాలే,
రెండున్నర ఉందంట. ఆగురా ఆగురా మమ్మీ, జరాగురా.
రెండు కిలోల అర్ర.
రెండు కిలోలున్నర,
అయ్యో, కింద పడ్డది కదా.
నాలుగు కిలోలు అయ్యేటట్టుంది.
మీ అందరు చేయి పడుతుంది, తొక్కెట్లుండాలి ఈసారి.
రెండున్నర.
రెండున్నర దాగు ఉన్నాయి ఇవి అంతే.
ఇది రెండున్నర కాదు బిడ్డ.
రెండు
బాగానే తరుగు తీసేయాలి బాగానే.
రెండు కిలోల ఐదు వందల అరవై ఆరు గ్రాములు ఉంది.
ఏంటి
రెండు కిలోల రెండున్నర కిలోలు ఉన్నాయి అవి.
ఇప్పుడు ఎనిమిది ఎనిమిది వందల నలభై రెండు ఇచ్చావా?
అట్లా అంటలే మామ, మేము ఫస్ట్ జోకిన తర్వాత అలాగే తీసేస్తున్నాం మేము. నువ్వేమో మొత్తం తీసేసే చెప్తున్నావు, మేము తీసేయకుండా చెప్తున్నాం.
మరి తప్ప తీసేసి చెప్పాలి. ఆడుంది
నువ్వెయ్యి నువ్వెయ్యి.
మమ్మీ నువ్వు అటు తెలవరా ఉమా, నువ్వు తాగి.
ఎంత ఎంత తీసినా అదే ఎనిమిది వందల నలభై రెండు గ్రాములు తీయాలి.
తీసేయి తీసేయి
నువ్వు ఎంత జోకినా
గట్లా.
తీసేయి.
ఇప్పుడు ఐదు కిలోల అరవై రెండు.
అరవై రెండు అరవై గ్రాములు అనుకో, ఇక అరవై అనుకో, అరవై
ఎనిమిది వందలు తీసేయాలి.
అలాగే ఎనిమిది వందల నలభై రెండు గ్రాములు తీసేయాలి. కిలో మీద పది పదిహేను గ్రాములు ఉంటుంది అనుకో, కిలో మీద పదిహేను గ్రాములు అంతే.
నాలుగు కిలోల పచ్చలకు కిలో కారం పొడి, రెండు కిలోల ఉప్పు.
ఉప్పు అర్ధ కిలో, అర్ధ కిలో, అర్ధ కిలో లేదు మరి, కిలో లేదు, కిలో తక్కువ. అది ఇంతకుముందు నాలుగు చూపియలే.
ఏ అది చేంజ్ అవుతుంది కానీ తీసేయి.
ఇంకా మిషన్ వద్దా ఇక?
ఉండాలి.
అల్లం ఎల్లిగడ్డ జోకుదాం, నువ్వు కంటపడగలవు.
యూట్యూబ్లో పెడతారు నేను జడేసింది కూడా పెట్టరు నిన్ను నన్ను.
కారం పొడి ఎంత మంచిగా ఉన్నది చూసావా?
కలర్ వద్దా డాడీ?
త్రీ నైన్
వద్దా అది బాగా కారం.
ఎర్ర ఉందా కారం?
గది ఇక్కడ నువ్వు గద్దే బిడ్డ.
ఇది తీసుకో పోవా.
ఇక అటు దాన్ని కట్టెలతో కట్ చేసి
ఉం?
ఇంకోటి ఉంది తీ ప్యాకెట్.
చేయితోటి అమ్మ అల్లం ఎల్లిగడ్డ కొంచెం చేయితోటి తీయే అడుక్కుంది.
రెండు కిలోలు ఉప్పా? రెండు కిలోల కా కిలో కారం పొడి, రెండు కిలోలు ఉప్పు.
అల్లం ఎల్లిగడ్డలు వేసుకుంటే తీసేయాలి, ఎంత పోతాం అంత తీసేయాలి.
ఏదో తక్కువ అలా తక్కువ ఉంది, ఉప్పు ఉప్పు తక్కువ ఉంది. అద్దోకి గెలు ఉప్పు అలాగా.
దాన్ని ఏం ఉప్పు అంటే తొక్కులు ఉప్పు అంటే ఇస్తారా?
తొక్కుడు తొక్కుడు.
ఉమ్. తొక్కులుప్పే.
మూడు వందల నాలుగు గ్రాములు ఉంది అంటే గిన్నె పోదా?
గిన్నె గిన్నె గిన్నె.
గిన్నె పోతుంది.
అది మనకు ఇప్పుడు రెండు కిలోలకి ఎంత వస్తుంది మనకు ఉప్పు అలా?
ఎలా?
రెండు కిలోలకి ఎంత తక్కువ?
అరవై రెండు గ్రాములు.
అరవై రెండు.
అరవై రెండు గ్రాములు తక్కువ.
అయితే వేసావు కవరు.
అరవై రెండు గ్రాములు తక్కువ అంటే అది జోక్ ఎంత అవుతుంది అని నేను ఆలోచన చేస్తాను. అయితే పడుతుందా మనకు?
ఉప్పు అంట.
కాగితం మీద జోకాల మరి? కాగితం న్యూస్ పేపర్ తెప్పరా సాయికి.
అది ఉంది కానీ ఇప్పుడు కవరు కట్ చేసింది ఇప్పుడు కవరు.
ఇప్పుడు మనకు తక్కువ కదా నాకు రెండు కిలోలకు రెండు కిలోలకు అరవై రెండు గ్రాములు
ఓకే. ఇక్కడ
చెప్పు అట్లా.
నూట పది గ్రాములు ఉంది.
జీలకర్ర మెంతుల పొడి.
నూట పది గ్రాములు అంటే మనకు అరవై గ్రాములు తీసుకో.
అవి మెంతుల పొడి.
అది మెంతుల పొడి.
అరవయా?
ఇది ఆవల పొడి.
ఆవాల పొడి.
అరవై రెండు తీయాలా? అరవై డెబ్బై తీయాలా?
అరవై అరవై ఎక్కువ పొడి వేసుకోవాలి.
అంటే ఎంతెంత తీసుకున్నావు అవి?
అయ్యో అరవై ఉంది.
పావు కిలో పావు కిలోనా?
అరవై మీ అత్తకి
అయ్యో అక్క అరవై ఉంది.
ఉమ్.
కనబడదా?
అరవై మీ అత్తకి అన్న పోస్తాను.
తీసి తీయలే, తీసినా కానీ ఎందుకు ఇంకా?
అది తక్కువ రెండు కిలోలు తక్కువ ఉంది కాదు ఉప్పు అలా.
వద్దు.
వద్దా? వద్దా? మంచి కలుపు,
అయ్యా జోకిన నేను
అద్ది కవర్ది కత్తెరది ఆడికి.
మంచి కలుపు, బెడద బెడద రాయకు అంత బాగా గట్టి కలుపు. ఏడు వందలు కదా
ఏ
ఆహా, రెండు కిలోలన్నర ఉంటుంది. మిగతా రెండు వందల గ్రాములు గిన్నె ఉంటుంది.
నువ్వు వంద రెండు వందలది గిన్నె ఉంటుంది.
రెండు వందలది గిన్నె ఉంటుంది.
రెండున్నర ఉంటుంది అల్లం ఎల్లిగడ్డ.
రెండున్నర మరి బరాబరే వచ్చింది మరి.
మరి ఆయనకే ఉందా?
రెండున్నర ఉంది.
రెండు వందలు గిన్నె, రెండు వంద రెండున్నర అల్లం ఎల్లిగడ్డ.
ఉమ్.
గిన్నెలు దూరం
అందులో వేసినాక జోకుతావా?
మనకు అర్థమవుతుంది.
వేసినాక.
అగో మళ్ళా అరే
మళ్ళీ ఎప్పుడైనా పెట్టుకుంటే యూజ్ అవుతుంది.
ఉమ్.
ఏమైనా వాడు చూడాలి.
రెండు కిలోలన్నర అల్లం ఎల్లిగడ్డ.
మనము మళ్ళీ ఎప్పుడైనా చేసుకున్నా కానీ నడుస్తుంది మనకు. మనకు అందాజ తెలుస్తుంది నూరుకుంటే.
రెండు ఇదా
ఇంట్లో ఇట్లా
మిక్సీలో చూసుకోవాలి.
అమ్మ సన్నగా తగ్గింది.
మంచిగా ఉంటుంది మంచిగా ఇప్పుడు
రెండు సార్లు అనుకుంటారు
గిన్నెలు మంచిగా ఉన్నాయి, అందుకే మిక్సీ మంచిగా అయింది. అది అల్లం ఎల్లిగడ్డ మంచిగా అయింది.
నన్ను మంచిగా పట్టిందంటే అక్క ఏమంటే తక్కువ తక్కువ నాకు
గిన్నె మంచిగా ఉంటే మంచిగా అవుతుంది మరి నిజంగానే.
మరి గిన్నెలు కూడా ఇప్పుడు
మిక్సీ
ఆ నా దగ్గర ఉన్న గిన్నె నువ్వు రాత్రి దాకా పట్టు, అట్లనే ఉంటుంది.
అదే గో మొన్న మురుకులు ఏ అయ్యో ఈ చిన్న కూడా అట్లే పాడైంది మొన్న.
ఆ.
అక్క అది పట్టేకునేది కాదక్క, అది ఏదో టెంపుల్ అంతే.
ఎంత పట్టే టెంపరీ నా మురుకులే రాలేదే. అయ్యో లాస్ట్ మళ్ళీ రోడ్ల దంచుడు.
మంచిగా కూడా అది.
సన్నగా విసుకుంటే నాకు
అది మిక్సీలో పట్టేది ఉండేనేమో ఒక మలక
పొడా.
ఏ చిలకలా పిచ్చి అయిపోతుంది.
ఉప్పు. ఒక తింపుడు తింపితే జర అంతా కరిగిపోతుండే గడ్డలు గడ్డలంతా.
ఆహా, ఒక గిన్నెలేసి ఇట్లా ఇట్లా అన్నగానే అయిపోక అది దీపోక ఐదు నూనె ప్యాకెట్లు.
ఏ మళ్ళీ పచ్చళ్ళు కలిపి పచ్చళ్ళు వేసి అల్లే డబ్బలు వేసేది ఉంది.
అదే నూనె వేడి చేసుకోవాలని చెప్పి
కాగలేదు.
ఏయ్!
కాగలే.
అమ్మ పోయి కలవ బంగారం ఉంది. ఓ పప్పు పోని పిల్లోడు అంత బోనుంది.
ఫార్ములా
ముందర
ఏ నీ ముందర కానీ
వేస్తున్నా.
పోయా
ఇంటికాడ పెట్టాలి పోతుంది.
ఫోన్ చేస్తే నా నాయన ఏడవైపోయినా ఫోన్.
ఏమన్నా అంటే అక్కడికి ఎక్కడికి పోకు మళ్ళా.
సన్ను దొరికింది ఇప్పుడే, అందుకే చెప్తున్నా.
పూజ పోపు గుర్తు వేస్ట్ అవుతున్నాయి.
మళ్ళీ ఇంకేమైనా చేస్తావా?
ఆవాలు వేయాలి, జీలకర్ర వేయాలి.
ఏం చేసుకో నువ్వు నువ్వు దొంగ ఇప్పుడు ఇప్పుడు అని పంపు పెద్ద.
పసపస వేయద్దు, పొంగుడుతో నూనె వంగిపోతుంది.
కొంచెం కొంచెం వేయాలా?
ఇట్లా వేయాలి.
ఏ గిన్నె అదే. గిన్నె కాదు.
అలా పోస్తే పొంగిపోతుండే మరి మామ ఇక తిడుతుండే ఇప్పుడు.
దేనికి ఇట్లా గది ఎందుకు వంగుతుంది అనుకున్నాను.
జీలకర్ర గోలిందా చూడు.
ఏది?
మంట ఇట్లా బురుగు రావద్దు నూనె. అది బంద్ చేస్తా నూనె గర
చిన్న బిడ్డ ఫ్యాన్
నూనె గరానికి ఇట్లా ఇంక అవుతాయి.
మంచిగా ఇక
ఫ్యాన్.
వెనుక చూడిపోయి ఇది గోలి అని చూడే తెల్ల తెల్ల.
గోల్ని అక్క, గోల్ని.
అప్పుడు గిట్ల కమ్మగా వాసన వస్తుంది కాక.
ఇదేంది ఇదేంది కర్రెగా అయినాయి, కర్రెగా అయినాయి. ఇగో
మంచిగా ఇంకా చిట చిట అంటున్నాయి అందులో, ఇంకా చిట చిట అంటున్నాయి.
విడిపిత్తులు గిట్ల అయినాయి కదా, ఇగో వాడిపోయినాయి. ఇలా పెట్టాలా?
ఇంకా చట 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 వస్తున్నాయి.
ఖుషి జర చూస్తే యాది ఇక ఊరికే అమ్మని బతిలాడు ఉండాలి. నా ఫోన్
ఆ గుడ్డ చేయి.
అవి తిని తిని మమ్మీ
సరే, సిమెంట్ కట్టినాడు కదా, గుడ్డ చేయి. అట్లా గుడ్డ చేయి.
కూర్చొని తీయరా
ఫోన్ వస్తుంది నాకు ఏముందో.
తీయరాదు.
నీదే. అయ్యో అమ్మమ్మ ఫోన్ వస్తుంది కిటు నాని. వస్తుందా నీకు?
హలో
పెద్దక్కకి
hello hello
Hello hello hello ఏందే అమ్మ తొక్కు వస్తుంది. మొక్కి దుర్గా మొక్కే దుర్గా మొక్కు జర అందరు అందరూ అంటారు అవ్వ మంచిగా ఊరని కిన్నోళ్ళు యాడ్ చేయాలి బాబా దుర్గా తల్లి.
మంచిగా కానీ దుర్గమ్మ తల్లి తొక్కు
దానికి బొట్టు పెట్టు, దానికి బొట్టు పెట్టు, అలాగే బొట్టు పెట్టు.
అది ఎన్నో గోగులు గోగులు తొక్కుడు వచ్చినావు అది ఎన్నో అనుకుంటా.
ఐదు మరి ఇంకా ఈ కాదు, అలా పెట్టుకుంటావా?
జర ఆగది, ఆరలే డబ్బా ఉన్నది ఉన్నది, కలపని కలపని.
మంచిగా కలపండి.
ఐదుగురు పడ్డది చెయ్యి.
నూనె నూనె ఎక్కువ,
ఇంటికి కావాలి కిన్నోళ్ళు యాడ్ చేయాలి తొక్కు.
నూనె ఎక్కువ,
మస్తు రోజులే నాకు ఉప్మాలో తొక్కే లేదు తెలుసా.
పంపి అందరికి.
నాలుగే వచ్చింది.
నూనె మంచిగానే అయింది కదా,
ఉల్లిగ నూనెనా?
ఉంటుంది.
పీల్చుకుంటుంది మామ, ఏం కాదు,
బరాబర్ అవుతుంది, ఏం కాదు.
ఏంటంటే
పీల్చుకుంటుంది నూనె.
నూనె ఎక్కువైంది, వేడి ఎక్కువ కాదు.
నూనె ఎక్కువైందా? ఎక్కువైందా?
ఏం కాలే, పీల్చుకుంటుంది.
ఏం కాలేదు, కొంచెం ఉన్నది.
ఇప్పుడు గిట్లుంటే రాను రాను ఎట్లుంటుంది బిడ్డ తొక్కు? పచ్చడి కింద కదా, దానికి కదా.
నాకు తెలియదు నేనేమంటా.
ఆ తొక్కు ఎట్లుంది ఇప్పుడు తొక్కు? ఇట్లా నీళ్ళు కారింది, పచ్చలు కనబడేవి.
సరే సరే పో.
ఇప్పుడు అట్లా ఎట్లుంది ఆ తొక్కు?
చెయ్యమ్మా.
కలుపు కలుపు ఏం కాదు,
ఏంటో నువ్వు కంటే చెడు పెడతా అంటే డాడీ మరి అమ్మని
కలుపు ఇంకేం చేస్తున్నాం
నీకు తెలియదు,
కలిగి అమ్మని అనుకుంటా.
కాదు, కలర్ ఒకటే వేయలే.
అందరు అంటే గదే అంటుండు, నువ్వు రోజు తొక్కు పెట్టినప్పుడు అలా పోతావు, తొక్కు నేర్చుకోవస్తలేదా నీకు అని.
కలర్ ఒకటే.
చేస్తున్నాం.
ఏం చూసారం?
అది అంత బియ్యకే బకెట్కు అలా మెయ్యి.
తొక్కు సూపర్ ఉంది అంటారు ఇట్లా హైలైట్ అని.
నువ్వుల తొక్కు బాగుంటుంది. ఇంకా నువ్వుల తొక్కు పెట్టుకుందామంటే అయ్యో, తిన్నావా ఎప్పుడన్నా?
నువ్వులతో ఏం మంచిగా ఉంటుంది అక్క? ఒక పాకు తిన్నా మంచి కుదరాలి, అది మంచి కుదరాలి, అది అట్లయితేనే బాగుంటుంది.
మంచిగా ఉంటుంది కానీ అది పెట్ట రావాలంటే అది పెట్ట రావాలి అది. డైరెక్ట్ వస్తేనే మంచిగా. పెట్ట రావాలి, పెట్ట వస్తే మంచిగా ఉంటుంది, దీంతో బాగుంటుంది.
పచ్చికాయలతో పెడతారా?
ఆ, ఆవాలు ఆవాలు
ఏ నువ్వులతోటి ఆవాలు
కారం వేయ
నువ్వులు
నువ్వులు కూడా ఆవాలు కూడా.
కారం పొడి వేయాలా?
అసలే ఉండదు.
అదే అంటున్నా.
అల్లము, ఇది అల్లం ఎల్లిగడ్డ, ఆవాలు, నువ్వులు ఇట్లనే పోస్తాం.
డబల్ చేయి
డబల్ చేసిన.
మరి డబల్ కట్ చేస్తారా?
సూపర్ ఉందన్న ఆయన అల్ల చూడు ఫోన్లో. ఏ మల్లేషా, మల్లేషా,
ఎట్లుంది?
సూపర్
తినకముందుకే సూపర్ అంటుంది.
ఏ మళ్ళీ
వాళ్ళకి వినబడతలేదు.
తీసుకో అక్క.
నీ గంట పెట్టే కొంచెం పెట్టు.
సూపర్.
మొగులైతుంది.
మంచిగా ఉందా? సూపర్
మంచిగా ఉందా?
Super super.
Super.
మరి ఇది ఎవరి?